నెల్లూరు జిల్లాలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానంలో ధర్మాదాయ శాఖ అధికారులు, ఉభయకర్తలు, గ్రామ పెద్దల సహకారంతో 28వ తేదీ నుండి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభం చేశారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా రెండవ రోజు ఆలయంలో ధ్వజారోహణ కార్యక్రమం వేడుకగా జరిగింది. ధ్వజారోహణ కార్యక్రమానికి ఉభయకర్తలుగా పాటూరు గ్రామానికి చెందిన ముఖ్యం చిన్నబసవయ్య కుమారుడు ముఖ్యం శివకుమార్ కుటుంబ సభ్యులు వ్యవహరించారు. బ్రహ్మోత్సవాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా అధికారుల ఆదేశాల మేరకు తగు జాగ్రత్తలు చేపట్టామని తెలిపారు. నెల్లూరు జిల్లాలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానంలో ధర్మాదాయ శాఖ అధికారులు, ఉభయకర్తలు, గ్రామ పెద్దల సహకారంతో 28వ తేదీ నుండి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభం చేశారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా రెండవ రోజు ఆలయంలో ధ్వజారోహణ కార్యక్రమం వేడుకగా జరిగింది. ధ్వజారోహణ కార్యక్రమానికి ఉభయకర్తలుగా పాటూరు గ్రామానికి చెందిన ముఖ్యం చిన్నబసవయ్య కుమారుడు ముఖ్యం శివకుమార్ కుటుంబ సభ్యులు వ్యవహరించారు. బ్రహ్మోత్సవాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా అధికారుల ఆదేశాల మేరకు తగు జాగ్రత్తలు చేపట్టామని తెలిపారు.